హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణ. మీరు చూస్తుంది Vondarful న్యూమరాలజీ. ఈ రోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నవి ఏంటంటే నేమ్స్ కోసం వాటి కోసం తెలుసుకుంటున్నాం. అలాగే మొబైల్ నెంబర్ల కోసం వాటి కోసం కూడా చాలా వీడియోస్ పెట్టడం గట్రా జరిగాయి. అలాగే ఈ రోజు మనం తెలుసుకోబోతున్నవి ఏంటంటే నేమ్స్ కోసం తెలుసుకుంటున్నాం. అయితే చిన్నపిల్లలకి చాలా మందికి పేర్లు పెట్టడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి. జరిగేటప్పుడు ఏంటంటే ఎటువంటి పేరు పెడుతున్నారు, ఆ పేరులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూసి పెట్టుకోవడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. అయితే చాలామంది పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు ఏంటంటే మంచి జాగ్రత్తలు తీసుకొని పెట్టుకోవడం అనేది చాలా వరకు మంచిది కాబట్టి, అలాగే మనకి పేర్ల గురించి చాలామంది కామెంట్లు గట్రా పెట్టడం ఇటువంటివి జరిగాయి. అయితే ఈ మధ్య చాలా రోజుల నుంచి వీడియోస్ గట్రా పెట్టడానికి కుదరలేదు కాబట్టి ఇప్పుడు అవన్నీ చూసి వీడియోస్ చేయడం అనేది జరిగింది. అయితే మనకి ఒకరు కామెంట్ పెట్టారు, సహస్ర అని పేరు పెట్టడం అనేది జరిగింది. అయితే ఈ పేర్లు ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఈ సహస్ర అనే పేరులో ఏంటంటే మనకి ఒక సిస్టంలో ఇరవై రెండు అనేది రావడం, ఇరవై రెండో నెంబర్ అనేది రావడం జరిగింది. అలాగే ఇంకో సిస్టంలో ఏంటంటే మనకి ఈ పదహారు నెంబర్ అనేది రావడం జరిగింది అనమాట. అయితే మనకి ఈ ఇరవై రెండో నెంబరు దీన్ని అది మామూలుగా అంటే మాస్టర్ నెంబరు అని చెప్పడం జరుగుతుంది. అలాగే బ్లైండ్ నెంబర్ అని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఇది కొంతమందికి మ్యాచ్ అవ్వడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి. జరిగేటప్పుడు అది కొంతవరకు మంచి రిజల్ట్ ఇవ్వడం ఇటువంటివి జరుగుతుంటాయి ఈ ఇరవై రెండో నెంబర్ అనేది. కానీ దీన్ని బ్లైండ్ నెంబర్ అని చెప్పడం జరుగుతుంది అనమాట. కానీ ఇంకో సిస్టంలో మనకి ఏంటంటే ఈ పేరులో పదహారు నెంబర్ అనేది రావడం జరిగింది అనమాట. ఈ పదహారు నెంబర్ని మనము చాలా వీడియోస్లో ఇంతకుముందు చెప్పుకోవడం గట్రా ఇటువంటివి జరిగాయి. ఇది బాంబ్ బ్లాస్ట్ నెంబరు అని చెప్పడం జరుగుతుంది అనమాట. ఇది ఒకటి సూర్యుడు, ఆరు శుక్రుడు కలయికలో వచ్చిన ఈ పదహారు నెంబర్ని బాంబ్ బ్లాస్ట్ నెంబర్ అని చెప్పడం జరుగుతుంది. ఇది ఇదేంటంటే చాలా రకాల ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేయడము ఇటువంటివి జరుగుతుంటాయి అన్నమాట. అయితే ఇటువంటి నెంబర్సు ఆ పేరులో ఇటువంటివి రాకుండా చూసుకోవడం అనేది చాలా వరకు మంచిది. అయితే ఈ పేరు సహస్ర అనే పేరు పెట్టే స్పెల్లింగ్లో ఇటువంటి నెంబర్స్ అనేది రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలు పేర్లు పెట్టేటప్పుడు ఏంటంటే చాలా అంటే ఎంత పేరు బాగుంది అనేది కాకుండా ఏంటంటే ఆ పేరులో ఎంత మంచి నెంబర్స్ ఉన్నాయి అనేది ఇంపార్టెంట్. కాబట్టి పేరు పెట్టేటప్పుడు ఏంటంటే అంటే మంచి నెంబర్స్ ఉండేలాగా ఒక మంచి న్యూమరాలజిస్ట్ని సంప్రదించేలాగా చూసి అదే పేరు పెట్టుకోవడము ఇటువంటివి చేయడం అనేది ప్రతి ఒక్కరు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అంటే ఇంత ముందు రోజుల్లో ఏంటంటే ఇది అంత అప్డేటు కాలేదు కాబట్టి ఆ రోజుల్లో పేర్లు ఏవో పేర్లు పెట్టడము చాలా చాలామంది ప్రాబ్లమ్స్ పడ్డము ఇటువంటివి జరిగేవి. కానీ ఈ రోజుల్లో కూడా ఇవి ఇంత అప్డేట్ అయిన తర్వాత కూడా చాలామంది ఏంటంటే తెలియక అంటే ఏదో ఒక పేరు పెట్టడము, పేరు అంటే పిల్లడానికి చాలా బాగుంది కదా అని పేరు పెట్టడము ఇటువంటివి జరుగుతుంటాయి. జరిగి చాలా ప్రాబ్లమ్స్ ఇటువంటివి రావడం గట్రా జరుగుతుంటాయి. ఈ పదహారు నెంబర్ ఏంటంటే ఇది చాలా రకాల ప్రాబ్లమ్స్ని తీసుకురావడం జరుగుతుంటుంది అనమాట. హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, అదే అలాగే ఈ యాక్సిడెంట్స్ కానీ, అలాగే మంచి మంచి స్థాయికి తీసుకెళ్ళి మళ్ళీ డౌన్ఫాల్ చేయడము, ఇటువంటివి తక్కువ టైంలోనే ఎక్కువ పేరు రావడం, అలాగే తక్కువ టైంలోనే డౌన్ఫాల్ అవడం, ఇటువంటివన్నీ క్రియేట్ చేయడము ఇటువంటివి జరుగుతుంటాయి అన్నమాట. కాబట్టి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా సరే ఇటువంటి పేర్లు ఉన్నవాళ్ళు కంపల్సరీగా పేరుని కొద్దిగా మాడిఫికేషన్ చేసుకొని చేసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే పేర్లు కొత్తగా పేర్లు పెట్టేటప్పుడు మాత్రం జాగ్రత్తలు జాగ్రత్తలు చేసుకొని జాగ్రత్తలు చేసుకొని జాగ్రత్తగా చూసి ఎవరినైనా సంప్రదించి పేరు పెడతారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you. వీడియోని ఎండ్ వరకు చూడండి.